మీరు రాజకీయాల్లో రావడానికి బలమైన కారణం ఏంటి?
రాజకీయాల్లో రావాలని చెప్పి ఆ రోజు రమేష్ రెడ్డి గారు మా ఇంటికి రావడం జరిగింది.
మీకు నమ్మిన, మీరు నమ్మిన నాయకుడు ఎవరంటే ఎవరంటారండి?
ఆదాల ప్రభాకర్ రెడ్డి టక్కని చెప్పేస్తాం, హండ్రెడ్కి hundred percent, two hundred percent
ఐదు సంవత్సరాలు మీరు రమేష్ రెడ్డి గారితో కూడా ఉన్నారు కదా, ఈయనకి పోలీస్ మీకు పదవి లేదని ఏమైనా బాధగా ఉందండి?
ఉన్నాము. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కార్పొరేషన్ ఎలక్షన్లో
రాబోయే ఎలక్షన్లో, ఈ ఎలక్షన్లో ఎలా మీ పాత్ర ఎలా ఉంటుంది?
ఆదాల ప్రభాకర్ రెడ్డితోనే ఉంటాను రూరల్లో.
సార్, మీరు ఉండేది సిటీలో ఉంటారు, సార్ ఉండేది రూరల్. ఇక్కడ ఉండే సిట్టింగ్ ఎమ్మెల్యేతో పరిచయాలు ఎలా ఉన్నాయి మీకు?
ఆయన గెలిచి మంత్రిగా మంత్రి అయ్యారు. మేము మంత్రి అయిన తర్వాత.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.